నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర హైస్కూల్ను అదనపు కలెక్టర్ Ankit ఆకస్మిక తనిఖీ చేశారు. తరగతి గదులను పరిశీలించి విద్యార్థులను స్కూల్ బుక్స్, దుస్తులు మరియు వచ్చాయా అని అడిగారు. విద్యుత్ సౌకర్యం, తాగునీటి శుద్ధి, వాటర్ ప్లాంట్ పనిచేయకపోవడంతో ఆరా తీశారు. మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించి విద్యార్థులకు మెనూ ప్రకారంగా వడ్డించాలని ఆదేశించారు.
Residential schools, SC welfare, ST welfare, BC welfare, minority వెల్ఫేర్లో అక్కడ ముఖ్యమైన ఇది కుకింగ్ సంబంధించి హైజీన్, పారిశుద్ధత, శానిటేషన్ మెయింటైన్ చేయడానికి కుకింగ్ స్టాఫ్, వంట చేసిన స్టాఫ్కి అండ్ హాస్టల్లో అక్కడ వార్డెన్స్కి కూడా అప్పుడప్పుడు మనం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. సో ఇప్పుడు కొత్త మెను చార్ట్ అయిన తర్వాత, రేట్ పెంచడం తర్వాత ఈసారి week wise menu, week 1, week 2, week 3, week 4 different items ఉంటుంది. సో ఇవి అన్ని అంశం మీద సంబంధించి ప్రిన్సిపల్కి, హెచ్ఎమ్స్కి మనం టైం టు టైం మీటింగ్ ఏర్పాటు కూడా చేస్తున్నాము. అట్లాగే టూర్ ద్వారా, ఆకస్మిక తనిఖీ ద్వారా జరుగుతూనే ఉంటాయి. Thank you.
Agency సంఘాల
DO గారికి దృష్టికి పెట్టడం జరిగింది. ఇప్పుడు
ఏజెన్సీ సంఘాల
ఏంటి సార్?
ఏజెన్సీ సంఘాల బకాయిలు వాళ్ళు
మిడ్ డే మీల్స్ పెండింగ్ అవి కూడా వచ్చేస్తే
పెండింగ్ అమౌంట్స్.
ఇది ఓకే, ఇది ఆల్రెడీ DO గారికి దృష్టికి పెట్టడం జరిగింది.
రిలీజ్ చేస్తాం.
ఇప్పుడు ఏమైనా ఇష్యూస్ ఉంటే ఇవి అన్నీ మనం ప్రభుత్వం నుండి ఇన్స్ట్రక్షన్స్ అయిన తర్వాత చూస్తాము. Thank you.
ఈ కట్టెల పొయ్యి మీద వాడుతున్నారు, సిలిండర్స్ సరఫరా చేస్తున్నారు కదా సార్ ప్రభుత్వం. మరి కట్టెల పొయ్యి మీద వాడుతున్నారు వాళ్ళు.
ఇది సిలిండర్స్ ఇప్పుడు ఎట్లాగో వాళ్ళు యూజ్ చేస్తున్నారు. అప్పుడప్పుడు కుకింగ్ కానీ ఇవి అన్నీ వెజిటేబుల్స్ కానీ ఇప్పుడు ఎక్కడ ఉంటే ఇవి కట్టాలు ఉంటే, ఇవి వుడ్స్ ఉంటే ఇది LPG cylinder use చేయడం కోసం.
అలా కాదు, అంటే రైస్ దాంట్లో కట్టెల పొయ్యి మనం వాడతారు, కూరగాయలు వాళ్ళ రెండు ఉన్నాయి. రైస్ సిలిండర్ కూడా ఉంది మనకి.